Hi guys, ఈ వీడియోలో తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న లీవ్స్ గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్తో మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ప్రోత్సాహకంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర లీవ్ రూల్స్లో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులు కల్పించే సెలవులు టోటల్ వచ్చేసి 13 లీవ్ రూల్స్ అనేది ఉంటాయి. అవి ఒకటొకటిగా తెలుసుకుందాం. మొదటిగా క్యాజువల్ లీవ్స్ అనేవి ఉంటాయి, సాధారణ సెలవులు. రెండోది వచ్చేసి ఆప్షనల్ హాలిడేస్ అని ఉంటాయి, ఐచ్ఛిక సెలవులు అంటారు. తర్వాత థర్డ్ వన్ వచ్చేసి ఎక్స్ట్రాడినరీ లీవ్స్ అని ఉంటాయి, జీతం లేని అసాధారణ సెలవులు అనేసి. ఎర్న్డ్ లీవ్స్ అనేది ఉంటాయి, అర్జిత సెలవు అంటారు దీన్ని. ఇది పూర్తి జీతంతో ఉంటుంది. హాఫ్ పే సెలవులు అంటారు, సగం జీతం సెలవు. లీవ్ not due అంటే సంపాదించిన సెలవు. స్పెషల్ క్యాజువల్ లీవ్స్, ప్రత్యేక సాధారణ సెలవులు. స్పెషల్ డిజబిలిటీ లీవ్స్, ప్రత్యేక డిజబిలిటీ సెలవులు. స్టడీ లీవ్స్, స్టడీ సెలవులు. మెటర్నిటీ లీవ్స్ ఫర్ ఉమెన్, ప్రసూతి సెలవులు అనేది ఉంటాయి. Paternity leaves for men, paternity సెలవులు అనేది ఉంటాయి. హాస్పిటల్ లీవ్స్, ఆసుపత్రి సెలవులు. మరియు లాస్ట్ 13వ వచ్చేసి అడిషనల్ సరెండర్ లీవ్స్ అనేది ఉంటాయి. కాంపెన్సేషన్ లీవ్స్ అని అంటారు వీటిని, అడిషనల్ సరెండర్ లీవ్స్ని. సో వీటి గురించి డీటెయిల్స్గా తెలుసుకుంటే, మొదటగా సాధారణ సెలవుల గురించి తెలుసుకుంటే, ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి అత్యవసర పరిస్థితుల్లో అప్పుడప్పుడు ఈ సాధారణ సెలవులు ఇస్తారు. ఈ సెలవులు సంవత్సరానికి 15 మాత్రమే ఉంటాయి. ఈ సెలవులను ఒకేసారి 15 రోజులు వాడుకోవడం కుదరదు. ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఈ సెలవులను పబ్లిక్ హాలిడేస్తో కలిపి 10 రోజులకు మించకుండా మాత్రమే సెలవులు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా అవసరం నిమిత్తం నెలలో 2 రోజులు, ఒక రోజు, 3 రోజులు అనేది సెలవులు ఇస్తూ ఉంటారు. సెకండ్ వచ్చేసి ఐచ్ఛిక సెలవులు, ఆప్షనల్ హాలిడేస్ అంటారు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఈ ఐచ్ఛిక సెలవులు అనేది ఉంటాయి. ఈ ఆప్షనల్ హాలిడేస్ సంవత్సరంలో 5 రోజులు మాత్రమే ఉంటాయి. ఈ ఐచ్ఛిక సెలవులను అనేవి ముఖ్యమైన వ్యక్తులకు వర్ధంతి లేకుండా, జయంతులు లేకుండా, ఏదైనా ప్రత్యేక పండుగల సమయంలో ఇవ్వడం జరుగుతుంది. మూడవది జీతం లేని అసాధారణ సెలవులు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తన ఖాతాలో ఎటువంటి సెలవు లేనప్పుడు ఈ జీతం లేని అసాధారణ సెలవులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సెలవుల కాలంలో అతనికి ఎటువంటి జీతభత్యం అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ జీతం లేని అసాధారణ సెలవులు 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సెలవులు 5 సంవత్సరాల కన్నా మించితే ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయడం జరుగుతుంది. ఈ సమయంలో ఎటువంటి జీతం ఇవ్వడం జరగదు. సో నాలుగోది అర్జిత సెలవు, ఎర్న్డ్ లీవ్స్ అంటారు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి సంవత్సర కాలంలో 30 రోజుల కాలానికి అర్జిత సెలవులు ఇవ్వడం జరుగుతుంది. అర్జిత సెలవులు సంవత్సరానికి 15 చొప్పున వారి వారి సెలవుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఈ అర్జిత సెలవులను సంవత్సరంలో ఒకసారి 15 రోజుల సెలవులను అమ్ముకోవడం జరుగుతుంది. ఈ అర్జిత సెలవులు సర్వీస్ మొత్తంలో 300 రోజుల కొరకు అర్జిత సెలవులు నిల్వ ఉంచుకొని పదవీ విరమణ పొందిన తర్వాత చివరి సంవత్సరంలో సర్వీస్ని బట్టి అతనికి ఒక రోజుకి వచ్చిన శాలరీని లెక్కగట్టి 300 రోజులకు ఆ ఒక్క రోజు శాలరీతో బల్క్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ 300 రోజులు ఇంటూ అతని చివరి సంవత్సరం పర్ డే అతనికి 5,000 వస్తుందనుకో, 5,000 ఇంటూ ఈ 300 డేస్ను మల్టిపుల్ చేసి నియర్లీ ఆయనకు 15 లాక్స్ వరకు అతని రిటైర్మెంట్ అయిన తర్వాత అతని ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ సగం జీతం సెలవు, హాఫ్ పే లీవ్స్. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి సగం జీతం సెలవులు ఉంటాయి. ఈ సగం జీతం సెలవులు సంవత్సరానికి 20 రోజుల చొప్పున అతని లీవ్స్ ఖాతాలో జమ చేస్తారు. అతని సర్వీస్ని బట్టి అతని ఖాతాలో ఉన్న ఈ సగం జీతం సెలవులను బట్టి ఒకేసారి 120 రోజులకు ఈ సగం జీతం లీవ్స్ను వాడుకోవచ్చు. ఈ 120 రోజులకు పూర్తి జీతం అనేది రాదు. పూర్తి జీతంలో సగం జీతం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ సగం జీతం సెలవులు అనేవి ఏదైనా అనారోగ్య కారణాలపై మెడికల్ సర్టిఫికేట్ ఆధారంగా మాత్రమే మంజూరు చేయడం జరుగుతుంది. ఈ సెలవులకు మరొక పేరు కమ్యూటెడ్ సెలవు అని కూడా అంటారు. ఈ విధంగా ఒక ఉద్యోగి జీతం మొత్తంలో సగం జీతం ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఈ సగం జీతం కూడా ఏదైనా అనారోగ్య లేకుంటే విధి నిర్వహణలో ఉన్నప్పుడు, ప్రమాదం జరిగినప్పుడు, ఏదైనా ఎమర్జెన్సీ సమయాల్లో ఈ సగం జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైనా చెడు అలవాట్లకు బానిసై ఏదైనా అనారోగ్యం పాలైతే ఈ సగం జీతం సెలవులు అనేవి ఇవ్వడం జరగదు. ఈ సగం జీతం సెలవులో పూర్తి జీతం పొందాలంటే మనం చికిత్స చేసుకున్న ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి. ఆ సర్టిఫికేట్ను కన్సర్న్ యూనిట్కి అందించడం వలన ఆ సగం జీతంను పూర్తి జీతంగా మార్చడం జరుగుతుంది. లేని పక్షంలో సగం జీతం మాత్రమే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఆరవది సంపాదించని సెలవు, లీవ్ not due. ఈ సంపాదించే సెలవు ప్రతి ఉద్యోగి తన సర్వీస్ మొత్తంలో 180 సెలవులు మాత్రమే ఉంటాయి. ఈ సగం జీతం హాఫ్ ఏ లీవ్స్ తన ఖాతాలో లేని పక్షంలో ఈ లీవ్ not డ్యూని మంజూరు చేస్తారు. ఈ తరహా సంబంధించిన సెలవులు కావాలంటే కంపల్సరీగా మెడికల్ సర్టిఫికేట్ ఉండవలెను. అప్పుడే ఈ తరహా సెలవులు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఉద్యోగి మున్ముందు ఆర్జించబోయే సగం జీత సెలవుల నుండి తగ్గించడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి 20 చొప్పున సగం జీతం సెలవులు అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అందులో నుంచి ఇవి తగ్గించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏడోది ప్రత్యేక సాధారణ సెలవు అంటారు, స్పెషల్ క్యాజువల్ లీవ్స్. క్యాజువల్ లీవ్స్తో సంబంధం లేకుండా ప్రత్యేక సందర్భాలలో ఈ ప్రత్యేక సాధారణ సెలవులు అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. అవి ప్రభుత్వ ఉద్యోగి కోర్టుకు సాక్ష్యం చెప్పుటకు వెళ్ళినప్పుడు మరియు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కొరకు వెళ్ళినప్పుడు మరియు జాతీయ అంతర్జాతీయ క్రీడలలో పాల్గొనేందుకు ఈ సెలవులు అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ ముందు ఏదైనా అనుకునే సంఘటన జరిగినప్పుడు వాటికి మీరు విట్నెస్గా ఉంటే ఏదైనా కోర్టులో సాక్ష్యం చెప్పడానికి వెళ్ళడానికి ఈ తరహా ప్రత్యేక సాధారణ సెలవులు అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్నందుకు కూడా ఈ ప్రత్యేక సాధారణ సెలవులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మరి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కొరకు వెళ్ళినప్పుడు కూడా ఈ ప్రత్యేక సాధారణ సెలవు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఎనిమిదో దాని గురించి మాట్లాడుకుంటే ప్రత్యేక డిజబిలిటీ సెలవు. ప్రభుత్వ ఉద్యోగి విధి నిర్వహణలో ఉన్నప్పుడు ఏదైనా ప్రమాదానికి గురైనప్పుడు ఈ ప్రత్యేక డిజబిలిటీ సెలవులు మంజూరు చేస్తారు. మొదటగా 4 నెలల పూర్తి జీతంతో ప్రత్యేక డిజబిలిటీ సెలవులు మంజూరు చేస్తారు. తర్వాత మిగిలిన నెలలు మొత్తం సగం జీతంతో ఈ సెలవులు అనేవి ఇస్తారు. ఇలా మొత్తంగా 24 నెలల పాటు మంజూరు చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం మాత్రమే మంజూరు చేస్తుంది. 24 నెలలు అంటే నియర్లీ 2 సంవత్సరాలు వరకు ఈ ప్రత్యేక డిజబిలిటీ సెలవులు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం మాత్రమే మంజూరు చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి తొమ్మిది స్టడీ సెలవులు అంటారు. ప్రభుత్వ ఉద్యోగి 5 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి ఉన్నత విద్యను అభ్యసించడానికి 2 సంవత్సరాలకు మించకుండా ఈ స్టడీ సెలవులు అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. ఈ స్టడీ సెలవులు అనేవి శాస్త్ర సాంకేతిక విద్యను అభ్యసించే వారికి ప్రభుత్వం ఈ సెలవులను మంజూరు చేస్తుంది. శాస్త్ర సాంకేతిక విద్యను అభ్యసించే వారికి ప్రభుత్వ ఈ సెలవులను మంజూరు చేయడం జరుగుతుంది.
స్టడీ సెలవుల కాలంలో 5 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకుని విద్యని అభ్యసించడానికి 2 సంవత్సరాల వరకు కాలం ఉంటుంది. ఆ 2 సంవత్సరాల కాలంలో మనం ఏ దేశంలోనైనా వెళ్ళి విద్యను అభ్యసించవచ్చు. అది కూడా శాస్త్ర సాంకేతిక విద్యలో మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ప్రసూతి సెలవు. పెళ్లి అయిన మహిళా ఉద్యోగులకు మెడికల్ సర్టిఫికేట్ ఆధారంగా 180 రోజులకు ఈ ప్రసూతి సెలవులు మంజూరు చేస్తారు. ఈ 180 రోజులకు పూర్తి జీతంతో ఈ సెలవులను మంజూరు చేయడం జరుగుతుంది. ఈ ప్రసూతి సెలవులు కూడా 2 కాన్పులకు మాత్రమే వర్తిస్తుంది. సో దీనికి మెడికల్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండవలెను. సో ఇది 180 రోజులకు మంజూరు చేయబడుతుంది. 180 రోజులు అనగా కరెక్ట్గా 6 నెలల వరకు వీరికి ప్రసూతి సెలవులు అనేది ప్రభుత్వం మంజూరు చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి పెటర్నిటీ సెలవులు. పెటర్నిటీ సెలవులు. ఈ సెలవులు ప్రభుత్వ ఉద్యోగి భార్య కాన్పు అయినప్పుడు అయిన కాడి నుంచి 6 నెలల మధ్యలో 15 రోజుల పెటర్నిటీ సెలవులు అనేవి ఆ ఉద్యోగికి మంజూరు చేయడం జరుగుతుంది. ఈ సెలవులు పూర్తి జీతంతో ఇస్తారు. ఇలా ఈ పెటర్నిటీ సెలవులు బ్రతికున్న ఇద్దరు పిల్లల కాన్పులకు మాత్రమే ఈ పెటర్నిటీ సెలవులు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. సో టోటల్గా 6 నెలల మధ్యలో, అంటే బిడ్డ పుట్టిన కాడ నుంచి 6 నెలల మధ్యలో 15 రోజుల పెటర్నిటీ సెలవులు అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. అది కూడా ఇద్దరు బ్రతికున్న పిల్లల కాన్పులకు మాత్రమే ఈ పెటర్నిటీ సెలవులు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి hospital leaves. Police constable, head constable మరియు సమాన స్థాయి గల ఉద్యోగులు అందరూ ఈ ఆసుపత్రి సెలవులకు అర్హులు. ఈ ఉద్యోగులను ఆసుపత్రిలో ఉంచి లేదా అవుట్ పేషెంట్గా ఉంచి సగం జీతంతో 6 నెలల వరకు ఈ సెలవులు మంజూరు చేస్తారు. అయితే చెడు అలవాట్లకు అనారోగ్య పాలై నా వారికి ఈ సెలవులు మంజూరు చేయరు. సో ఇది only police constable, head constable మరియు ఆ స్థాయికి సమానంగా ఉన్న ఉద్యోగులు మాత్రమే వర్తిస్తుంది. వీటికంటే ఎక్కువ స్థాయి ఆర్ఎస్ఐ, ఆర్ఐ, సిఐలు, డిఎస్పీలు వారికి ఈ హాస్పిటల్ లీవ్స్ అనేది వర్తించడం జరగదు. సో ఇది ఎలా అంటే ప్రభుత్వ ఆసుపత్రిలోనైనా అవుట్ పేషెంట్గా ఉంచిన బరాబర్ మెడికల్ సర్టిఫికేట్ ఉంటే మాత్రం సగం జీతంతో 6 నెలలకు ఈ సెలవులు మంజూరు చేసడం జరుగుతుంది. సో 13 అడిషనల్ సరెండర్ లీవ్స్. ఈ సెలవులు అనేవి పోలీసులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరం పొడవునా 24 గంటలు కష్టించి డ్యూటీ చేస్తారు కాబట్టి ప్రభుత్వం ప్రత్యేకంగా మంజూరు చేస్తుంది. ప్రతి సంవత్సరం ప్రతి 6 నెలలకు ఒకసారి ఎక్స్ట్రాగా 15 రోజుల జీతం వారి వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్లో సండేలు కానీ ఎటువంటి ప్రభుత్వ హాలిడేస్లు కానీ పండుగలకు ఎలాంటి హాలిడేస్ ఉండవు. కాబట్టి ఇది ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్కే ప్రత్యేకంగా ఇచ్చే లీవ్స్, ఏ అడిషనల్ సరెండర్ లీవ్స్ అని అంటారు. అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి 15 రోజుల ఎక్స్ట్రా జీతం ఇవ్వడం జరుగుతుంది. అంటే 15 15 నెలల రోజులు, అంటే ఈ 12 మంత్స్ ప్లస్ ఈ 1 మంత్, సో టోటల్గా 13 మంత్ శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో ఇవి అండి పోలీస్ డిపార్ట్మెంట్లో, తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే లీవ్ రూల్స్ ఇవి. అందులో ఉన్న టోటల్గా 13 లీవ్ రూల్స్ అనేవి ఉంటాయి. సాధారణ సెలవు, ఐచ్ఛిక సెలవులు, జీతం లేని అసాధారణ సెలవులు, ఆర్జిత సెలవులు, సగం జీతం సెలవులు, సంపాదించిన సెలవులు, ప్రత్యేక సాధారణ సెలవులు, ప్రత్యేక డిజబిలిటీ సెలవులు, స్టడీ సెలవులు, ప్రసూతి సెలవులు, పెటర్నిటీ సెలవులు, ఆసుపత్రి సెలవులు, కాంపెన్సేషన్ సెలవులు. టోటల్గా 13 అనేవి పోలీస్ డిపార్ట్మెంట్లో సెలవులు ఉంటాయి. సో చూశారు కదా. సో ఇందులో సగం జీతం గురించి, పూర్తి జీతం గురించి క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. సో మీకు అర్థమవుతుందని ఆశిస్తున్నాను.